ఇప్పుడు ఏదైతే మనం ఆరోగ్యశ్రీ మీద ఖర్చు పెడుతున్నామో ఆ డబ్బులు ఖర్చు పెడితే అంతకన్నా మెరుగైన వైద్యం ఈ మెడికల్ కళాశాల నుంచి, దీనికి అనుబంధంగా ఉన్న హాస్పిటల్ నుంచి వస్తుందన్నదే ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశంతో వీటిని నెమ్మదిగా చక్కగా ఒక ఫేజ్డ్ మేనర్లో స్టార్ట్ చేయడం జరిగింది. వాటిని ఈవేళ ప్రైవేట్ చేయడం అంటే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేయడం, సంపద సృష్టిలో భాగంగా. ఎవరికి సంపద సృష్టి? తెలుగుదేశం పార్టీకి సంపద సృష్టిలో భాగంగానే ఈ పనులన్నీ చేస్తున్నారనేది ప్రజలందరికీ అర్థమైంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అల్టిమేటం ఇచ్చారు, ఎవరన్నా కాలేజీ తీసుకున్నా రేపు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఎందుకంటే ప్రజా వైద్యంకి చిత్తశుద్ధితో మేము కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలకు మెరుగైన వైద్యం ఇవ్వాలా. స్కూల్స్ ఎలా బాగు చేసామో హాస్పిటల్స్ అలాగే చేసాం, అన్నీ చేసాం. దానిలో భాగంగానే ఒక సిస్టమేటిక్గా చేసాం. కింద నుంచి విలేజ్ క్లినిక్ నుంచి చక్కగా ఆ 3 ఫేజ్ మేనర్లో ఉన్నటువంటి హెల్త్ సిస్టమ్, 3 టైర్ సిస్టంలో భాగంగానే ఈ మెడికల్ కాలేజీలన్నీ చేస్తున్నాం. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఈ ప్రైవేటైజేషన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కాదు కదా, ఇప్పుడు ఎవరు ఒప్పుకోవట్లేదు. మీరు చూశారు కదా, అన్ని పార్టీలు అలాగే స్వచ్ఛంద సంస్థలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అయినా సరే ఎందుకు చేస్తున్నారంటే సంపదలో సృష్టి మాత్రమే. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు ఈవేళ privatization of medical college, government medical కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు జరుగుతున్న సందర్భంగా నందిగామలో కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ ఈవేళ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మీరు ఒకటే, విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి వచ్చే ఓపీ ఎంత, ఆ హాస్పిటల్లో ఉండే పేషెంట్లు ఎంత, విజయవాడలో ఉన్న అన్ని హాస్పిటల్స్ని తీసుకుంటే, ప్రైవేట్ హాస్పిటల్స్ని తీసుకుంటే అక్కడికి వచ్చే ఓపీ ఎంత, అక్కడికున్న అడ్మిషన్స్ ఎంత, మీరు ఒక్కసారి చూస్తే మీకు అందరికీ అర్థమవుద్ది. ఇప్పటికీ ప్రజలు ప్రభుత్వ వైద్య కళాశాలల మీద, ప్రభుత్వ వైద్యం మీదే ఆధారపడి ఉన్నారనేది సుస్పష్టంగా తెలుస్తుంది. ఈవెన్ మీరు నందిగామ కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నందిగామ హాస్పిటల్లో కూడా ఓపీ 250 దాటేసింది. మీరు ఇక్కడ ఊళ్ళో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కలిపినా అంత దాటుతుందా ఓపీ? దాటదు కదా. ప్రజలు దేని మీద ఆధారపడి ఉన్నారు? ప్రభుత్వ వైద్యం మీద ఆధారపడి ఉన్నారు. అందులో భాగంగానే సూపర్ స్పెషాలిటీ వైద్యం కానీ అన్ని రకాల వైద్య సేవలు ప్రతి లోక్సభ నియోజకవర్గానికి అందించాలా, వైద్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఓపెన్ అయినాయి, రన్ అవుతున్నాయి. మీరు ఇప్పుడు కూడా ఎక్కడ మెడికల్ కళాశాలలు, గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు ఓపెన్ అయినాయి, అక్కడ పరిస్థితి ఏంటి మీరు ఒకసారి కనుక్కోండి. పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా సీట్లు వస్తే అదే ఊర్లో ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారా, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారా? ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న అనుబంధ వైద్యశాలల్లో, మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్న వైద్యశాలలో ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, అదే ఊర్లో ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు మీరు ఒకసారి చూస్తే ఇప్పటికీ మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ వైద్యశాలల మీదే ప్రజలు నమ్మకం ఉంచుకున్నారు ఈ ప్రభుత్వంలో, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు ఆరోగ్యశ్రీ బంద్ అయింది, ప్రజల చేతిలో చిల్లు పైసా లేదు. మీరు ఎన్నో వాగ్దానాలు చేశారు, ప్రజల్ని మభ్యపెట్టారు, అత్యాశకు గురి చేశారు. ఇంకా బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇంతకు మించి చేస్తానంటున్నాడు కదా. దీనికి తోడు జనసేన పార్టీ ఉంది, అలాగే భారతీయ జనతా పార్టీ ఉందని నమ్మి ఓట్లేశారు కదా. ఈవేళ ప్రజల పరిస్థితి ఏంటి? ఈవేళ జిఎస్టీ ఎందుకు తగ్గింది? ఎందుకు తగ్గిందంటే మీరు తగ్గించిన రేట్లకు తగ్గలే. చూశారు కదా, దేశం మొత్తం 2% పెరిగింది, తెలంగాణ అంతా 10% పెరిగింది. ఇలా రాష్ట్రాలన్నింటిలో జిఎస్టీ అభివృద్ధి నమోదైతే మన రాష్ట్రంలో ఎందుకు అభివృద్ధి నమోదవలా? ఎందుకంటే ప్రజల దగ్గర సొమ్ము లేదు. సొమ్మంతా ఎవరి దగ్గర ఉంది? తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర ఉంది. ఎందుకంటే సంపాదన సృష్టిలో భాగంగానే వాళ్ళు వచ్చారు. సంపాదన సృష్టిలో భాగంగానే ఈవేళ ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రతిదీ అంతే, మీరు ఏది తీసుకున్నా సరే సంపద సృష్టిలో భాగంగా ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే జిఎస్టీలు తగ్గినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకి సరైన వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్స్లో లేకపోతే వీళ్ళ దిక్కేంటి? ఇంతకుముందు ఆరోగ్యశ్రీ ఘనంగా నడిచింది. ఆరోగ్యశ్రీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం ఆసరా ఇచ్చాం, ఆరోగ్య ఆసరా. ఈవేళ పరిస్థితి ఏంటి? ఈవేళ ఆరోగ్యశ్రీ లేదు, ప్రజల దగ్గర సొమ్ము లేదు. మరి ఎట్లా వీళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఒకటే, ఈ మెడికల్ కాలేజీలన్నీ స్టార్ట్ అయితే, వైద్యం స్టార్ట్ అయితే ప్రజలందరికీ ప్రభుత్వ వైద్యం అందుబాటులోకి వస్తుంది.